హాయ్ అండి, ఈరోజైతే నేను మన ఇంట్లోనే జున్ను పాలు లేకుండా జున్ను పౌడర్ తోటి ఈరోజు జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సినవి వచ్చేసి అన్నీ అయితే ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఎప్పుడూ చేయలేదు, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ జున్ను పాలు అయితే మనకి దొరకవు, అంటే పల్లెటూరులో దొరుకుతాయి అనుకుంటారు, కానీ ఇప్పుడైతే గేదెలు అయితే చాలా తక్కువైపోయినాయి అనమాట. అందుకని జున్ను పాలు అయితే దొరకవు అనమాట. అందుకే అలాంటి డిసప్పాయింట్ అవ్వకుండా మనకి డిమార్ట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ జున్ను జున్ను పాలకి సంబంధించిన జున్ను పాలు దొరకపోయినా కూడా జున్ను పౌడర్ అయితే మనకి దొరుకుతుందనమాట. ఆ డిమార్ట్లో అడిగితే లేదు, కానీ అటు ఇటు తిరిగి మొత్తానికి మా ఊర్లోనే ఉందనమాట మామూలుగా ఆ షాప్లో. ఈరోజైతే ఈ జున్ను ఎలా చేసుకోవాలో ఆ జున్ను పౌడర్ అయితే తెచ్చుకున్నాను. దీనికి కావాల్సినవి అన్నీ ఇక్కడ రెడీ పెట్టుకు రెడీగా పెట్టుకున్నాను కదా. దీనికి కావాల్సినవి ఏమేమి కావాలో అన్నీ అయితే చూపిస్తాను అనమాట. ఇదిగండి, ఫస్ట్ వచ్చేసి ఇదిగండి ఇలా ఉంటుంది ఆ జున్ను పౌడర్ వచ్చేసి. ఇది వచ్చేసి ఆ వంద గ్రాముల ప్యాకెట్ ఈ ప్యాకెట్ వచ్చేసి. అదే డిమార్ట్లో అయితే అరవయో యాభై ఐదో ఉందన్నమాట. అక్కడైతే లేవు, నేను బయటనైతే బయట నుంచే తీసుకొచ్చాము. ఆ కామధేను జున్ను పాలు పౌడర్ అనమాట. బాగుంటుందని ప్రతి వాళ్ళు వీడియోస్ చేశారు, తిన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. అసలు ఇలాంటిది ఒకటి ఉందని నాకైతే ఎప్పుడూ తెలియదు అనమాట, ఎప్పుడూ చేయలేదు. ఇదే ఫస్ట్ ఆ వీడియో మన ఛానల్లో. ఎలా వస్తుందో ఏమో, అంటే ఆల్మోస్ట్ ఒకసారి అయితే నేను యూట్యూబ్లోనే చెక్ చేశాను అనమాట ఎలా చేసుకోవాలో. కానీ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. జున్ను పాలు లేవు ఈ రోజుల్లోనే డిసప్పాయింట్ అయితే అవ్వాల్సిన అవసరం లేదనమాట. జున్ను జున్ను పాలు కన్నా ఇంకా చాలా టేస్టీగా ఉందని ప్రతి ఒక్కళ్ళు అయితే చెప్తున్నారు, అంటే నాలాగే యూట్యూబ్ చేసేవాళ్ళు. ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను, దీనికి కావాల్సింది. అలాగే బెల్లం, బెల్లమైనా పంచదారైనా, ఇది వచ్చేసి పావు కిలో బెల్లం అనమాట. అలాగే పచ్చి పాలు, చిక్కటి పాలు అనమాట. మాకు గేదె పాలు దొరుకుతాయి కాబట్టి ప్రతిరోజు సాయంత్రం అయితే తెచ్చుకుంటాము. ఆ పాలు అయితే ఇది ఇన్ని అయితే ఉన్నాయన్నమాట. చిక్కటి పాలు, గేదె పాలు, ఫ్రెష్గా ఉన్న పాలు అనమాట. ఇవి కాసిన పాలు అయితే కాదు, పచ్చి పాలు అనమాట. ఇవైతే ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగండి మిరియాలు, ప్లేట్లో పోసుకొని చూపిస్తాను. ఇదిగో మిరియాలు, యాలకులు, ఇవైతే మెత్తన పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఇవి వేయటంతో ఆ జున్ను చాలా ఆ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ జున్నుకు కావాల్సినవి అన్నీ ఇక్కడైతే రెడీ పెట్టుకో రెడీగా పెట్టుకున్నాను. ఎక్కువ మనకి మనీ అయితే ఖర్చు అవ్వదు అనమాట. వంద రూపాయలు పెడితే ఇవన్నీ వచ్చేస్తాయి. ఆ పాలు ఒక ఇరవై రూపాయలకి అయితే తీసుకున్నాను. పదహారు రూపాయలు అనమాట బెల్లము పావు కిలో. ఇది వచ్చేసి డెబ్బై రూపాయలు. ఇంట్లో ఎలాగ మనకి యాలకులు మిరియాలు ఉంటాయి కాబట్టి ఇవి మనం కొనాల్సిన అవసరం లేదనమాట. ఇది డెబ్బై, ఇది ఇరవై, అప్పటికి మొత్తం కలిపి వంద రూపాయలు అవుతుంది. ఇంకా నాలుగు రూపాయలు తక్కువ. వంద రూపాయలతోటి మంచి టేస్టీగా ఉండే ఈ జున్ను ఎలా రెడీ చేసుకోవాలో తక్కువ ఖర్చుతోటి మన ఇంట్లో ఈ జున్ను ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఇదే నేను కూడా ఫస్ట్ టైం అయితే చేయటం, ఎలా వస్తుందో ఏమో, కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీనికి ఈ జున్ను పాలు ఇవన్నీ కలుపుకోవాలి కదా, ఎలా కలుపుకుంటానో ఈ ఈ జున్నుకు కావాల్సింది ఈ బ్యాటర్ మొత్తం ఎలా కలుపుకుంటానో ఒకసారి అయితే చూడండి.
ఇప్పుడైతే జున్ను ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. బెల్లం, పాలు, అలాగే ఇది వచ్చేసి కామధేను జున్ను పాల పొడి అనమాట. చాలా బాగుంది పౌడర్ అయితే, చాలా స్వీట్గా టేస్టీగా చాలా బాగుంది. అలాగే యాలకులు, మిరియాలు. ఇప్పుడైతే ఇలా ఒక గిన్నె అయితే తీసుకొని ఇందులో అయితే ఇలా పాలు అయితే పోసుకోవాలి. చిక్కటి పాలు అంటే ప్యాకెట్ పాలు కూడా చిక్కటి అయితే తీసుకుంటే జున్ను బాగా వస్తుంది అనమాట. మాకైతే నా గేదె పాలు అమ్ముతూ ఉంటే అక్కడైతే తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే కన్నా ఫస్ట్ టైం చేసుకునేవాళ్ళు ఇలా ఒక కప్పుతోటి స్టార్ట్ చేసామంటే కుదిరితే తర్వాత ఎక్కువ క్వాంటిటీలో చేయొచ్చు అని ఇక్కడైతే నేను ఒక కప్పుతోటి అయితే స్టార్ట్ చేశాను. అందుకే కొంచెం పాలు తక్కువైతే తీసుకున్నాను. ఇలా ఒక కప్పు మెజర్మెంట్ కప్పు ఉంటుంది కదా, అంటే మన ఇంట్లో కూరగిన్నెలు ఉన్నా పర్వాలేదు, ఒక ఆ కప్పు జున్ను పౌడరు అలాగే ఈ పాలల్లో బాగా లమ్స్ ఏం లేకుండా బాగా కలిసిపోవాలన్నమాట. అంటే ఉండలు లేకుండా బాగా ఈ జున్ను పౌడరు ఈ పాలల్లో ఇలా అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. గిన్ ఏదన్నా స్పూన్ తోటైనా లేదా ఇలా ఇసుకరున్నా ఇలా బాగా కలిపేసుకోండి. అప్పుడు మాత్రం ఇలా ఒక కప్పు బెల్లం, జున్ను పౌడర్ ఒక కప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం పౌడరు
మెత్తన పౌడర్ లాగా ఇలా చేసుకుంటే ఈ పాలల్లో బాగా కలిసిపోతుంది బెల్లం. అలాగే కొంచెం స్వీట్గా కావాలంటే కొంచెం బెల్లం అయితే వేసుకోండి. అలాగే యాలకులు, మిరియాలు కొద్దిగా తీసుకొని యాలకులు అయితే ఒక రెండు అయితే వేసాను. అంటే తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కదా, ఒక ఐదారు మిరియాలు అయితే వేసుకోండి. ఇలా మెత్తని పౌడర్ లాగా ఇలా చేసిన తర్వాత ఈ పాలలు ఉన్నాయి కదా, ఈ పాలల్లో అయితే ఇలా ఇసుకతోటి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదిగండి బాగా మిక్స్ అయిపోయింది. బెల్లం అయితే మెత్తగా అయితే దంచుకోవాలన్నమాట. లేకపోతే బెల్లం కరిగేదాకా ఈ పాలల్లో ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఇదిగండి మళ్ళీ దలసరిగా ఉన్న ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఈ కలుపుకున్న ఉన్నాయి కదా ఈ జున్ను కోసం ఈ పౌడరు, బెల్లం, అలాగే యాలకులు, మిరియాలు ఇవన్నీ కలుపుకున్న
ఈ పాలైతే ఇలా అయితే పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో మిరియాలు వేసాం కదా, ఇవన్నీ కొంచెం తొక్కలు తొక్కలుగా ఉంటాయి, ఈ జున్నులో మనం తినలేమన్నమాట. అందుకని ఇలా తేరైతే పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇదిగండి మిరియాలు ఉన్న అంటే ఒక్క ముక్కు దంచుకుంటాం. ఇంకా మెత్తన పౌడర్ వేసినా కంపల్సరీగా ఇలా అయితే జల్లెడైతే పట్టుకోవాలన్నమాట. పట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఆ పాలు ఉన్నాయి కదా, ఈ పాలు అంటే జున్ను బ్యాటర్ కలుపుకున్న ఇదైతే నేను ఈ దలసరిగా ఉన్న ఈ గిన్నెలో అంటే రైస్ కుక్కర్లో అయితే పెడుతున్నాను. ఆ రై అన్నం వండుకునే గిన్నెలైనా పెట్టుకోవచ్చు. కొన్ని వాటర్ అయితే ఇలా పోసుకొని అందులో ఇలా స్టాండ్ ఉంటుంది కదా, మనం అన్నం కూరలు పెట్టుకునే స్టాండు, ఇదైతే పెట్టేసుకొని ఇలా కొన్ని వాటర్ పోసుకొని ఈ వడకట్టుకున్న ఈ జున్ను పాలు ఉన్నాయి కదా, ఇదైతే ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను తక్కువ క్వాంటిటీతో చేశాను కాబట్టి ఇన్కేస్ ఏదైనా కొంచెం పైకి ఏమైనా వస్తుందేమో అని చెప్పినా అందుకని కొంచెం పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయటం కదా, అందుకని పైకి వస్తుంది ఏమో, ఒకవేళ పొంగుతాయో ఏమో, అందుకని కొంచెం పాలు కొంచెం తక్కువైనా కొంచెం పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే చూడండి జున్ను పోసిన పాలు అయితే ఉడుకుతూ ఉన్నాయి. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే పొంగవు, కానీ ముందు జాగ్రత్త కోసం అనమాట.
ఇప్పుడైతే జున్ను ఎలా రెడీ చేసుకోవాలో అన్నీ కలిపేసి ఇప్పుడైతే ఇలా ఒక గిన్నెలో కొన్ని వాటర్ అయితే పోసేసి పెట్టేసాను కదా. ఒక పావు గంట తర్వాత అయితే చూద్దాము ఎలా ఈ జున్ను రెడీ అవుతుందో. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడెప్పుడు ఎలా వస్తుందో, ఎప్పుడెప్పుడు తినాలో, వాళ్ళు చాలా టేస్టీగా ఉందంటే నేను కూడా ఎప్పుడెప్పుడు తినాలని ఇన్ని రోజులు కుదిరిందనమాట. ఒక పావు గంట తర్వాత అయితే చూద్దాము ఎలా ఉడికిందో.
పావుగంట పైనే, అంటే పావుగంట అనుకున్నాను కానీ కొంచెం అరగంట పైనే పట్టిందనమాట. మరీ హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా అలా మీడియం ఫ్లేమ్లో అయితే ఒక అరగంట పైనే, అంటే కనీసం ఒక నలభై నిమిషాలు అయితే ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇదిగండి ఇలా అయితే చెక్ చేసుకోవాలి. ఇలా అంటే పైన ఇలా కొంచెం చేయబట్టి అలా అంటే మనకు తెలిసిపోతుంది. అందులో ఈ గిన్నెలో పోసిన వాటర్ కూడా ఇమికిపోయాయి అనమాట. ఇప్పుడైతే అంటే కొంచెం లూజుగానే ఉంటుంది, పాలు కానీ కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది అనమాట. గేదె పాలే కొంచెం వాటర్ తక్కువగా ఉంటాయి పాలల్లో అనుకున్నాను, కానీ వాళ్ళు నీళ్ళు కలిపి బాగా నీళ్ళు కలిపి ఉన్నాయి అనమాట. అందుకే కొంచెం లూజు లూజుగా ఉంది. మనకి అదే ప్యాకెట్ పాలు బాగా చిక్కన పాలు ఉంటాయి కదా, అవి కానీ పోస్తే ఇంకా జున్ను బాగా గట్టిగా అలా వస్తుంది అనమాట. ఇది చేసిన తర్వాత నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయితే అయ్యిందనమాట. అంతే కదా, ఒకటి మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ముందు మనకి ఎలా వస్తుందో కొంచెం నేర్చుకుంటాము, మళ్ళీ రెండోసారి ఎక్కువ క్వాంటిటీలో అయితే చేయొచ్చు. అందుకే నేను తెలివిగా ఎలా అయితే ఒక కప్పుతోటి అయితే ఈ జున్ను పౌడర్ తోటి ఈ జున్ను అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే చూసారా, ఈ జున్ను అయితే బాగా ఈ ఆవిరికి వాటర్లో ఆవిరికి బాగా ఉడికిందనమాట. ఇలా అయితే చేసుకోవాలి. చూస్తుంటేనే మంచి స్మెల్ తోటి బాగుందనమాట, కొత్తగా ఉంది. అదే గేదె పాలు అయితే కొంచెం పాలు కొంచెం బాగా వేడైన తర్వాత బెల్లం కానీ పంచదార కానీ వేస్తాం అనమాట. అదైతే నాకు వచ్చు. ఇంతకుముందైతే అప్పుడు మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళకి గేదెలు ఉన్నప్పుడు అప్పుడు చేసేదాన్ని నేను. ఇప్పుడైతే ఫస్ట్ టైం ఈ జున్ను పౌడర్ తోటి ఇలా అయితే ట్రై చేశాననమాట. ఎలా వస్తుందో, ఎలా ఉంటుందో టేస్టు చెప్పడమే కానీ ఎప్పుడూ చూడలేదు, నేను చేయలేదు, టేస్ట్ కూడా చేయలేదనమాట. ఈరోజే ఫస్ట్ టైం అయితే చేశాను. ఎప్పుడో తెప్పిద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. మొత్తానికి ఈరోజు అయితే ఈ జున్ను పౌడర్ తెప్పించేసి ఇలా అయితే చేశాను. జున్ను అయితే బాగా ఉడికింది. అలాగే చుట్టూ ఏంటంటే మన కేక్ బ్యాటర్ ఎలా అయితే చేస్తామో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. దానికి దీనికి అసలు డిఫరెంటే అయితే లేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో. అంటే కొంచెం పాలు కానీ, ఆ చిక్కటి పాలు కానీ అయితే ఈ లూజ్ కూడా లేకుండా కొంచెం గట్టిగా వస్తుందన్నమాట. కొంచెం తక్కువ క్వాంటిటీతో క్వాంటిటీతో చేశాను కదా, అందుకే కొద్దిగా వచ్చిందనమాట. ఫస్ట్ టైము మనం ఏంటంటే ఏదైనా కర్రీస్ అయినా, ఇలాంటి పిండి వంటలైనా, లేదా ఇలాంటి ట్రై చేసేటప్పుడు ఒక కప్పుతోటి మనం స్టార్ట్ చేసామంటే రెండోసారి కుదిరితే ఖచ్చితంగా ఎక్కువైతే చేసుకోవచ్చు అనమాట. పోతే ఒక్క ఒక్క కప్పుతోటే పోతుంది కదా. అలాగే ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చుకొని వేస్ట్ చేసే కన్నా ఏదైనా ఒక దా ఒక కప్పుతోటి ఇలా కొద్దిగా క్వాంటిటీతోటి ట్రై చేస్తే ఎలా ఉంటుందో మనకి అంటే తెలుస్తుంది అనమాట. రెండోసారి ఇంకా మనకు అలవాటు అవుతుంది కాబట్టి ఎంత క్వాంటిటీ తోటి చేసుకుంటే చెడిపోకుండా ఉంటాయి అనమాట మనం చేసే కర్రీస్ అయినా, పిండి వంటలైనా. ఇక్కడైతే చూడండి జున్ను అయితే చాలా బాగుంది. మొత్తానికి కేక్ కోసినట్టు ఈ ఇదైతే జున్ను అయితే కోసాను అనమాట. చాలా బాగుంది. అంటే తక్కువ వేసాను కాబట్టి అందుకే చిన్న చిన్న పీసెస్ అయితే వచ్చినాయి. ఫస్ట్ టైం కదా, కొంచెం ఎలా వస్తుందో ఏందనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పాలు కానీ చిక్కగా ఉంటే ఈ జున్ను మనం ఇలా వేసేటప్పుడు ఏంటంటే లూజుగా కొన్ని వాటర్ కూడా వస్తాయి. ఇందులో పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. కాకపోతే పిల్లలు కూడా తింటారు కాబట్టి బెల్లం వేస్తేనే చాలా బెటరు. జున్ను జున్నులోకి పంచదార కన్నా ఈ బెల్లం అయితే బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా మేము పాలు తీసుకొచ్చినప్పుడు పాలు కూడా ఇరిగి ఇరిగిపోయినప్పుడు బెల్లం కానీ పంచదార కానీ అయితే వేస్తాను. అది కూడా చాలా బాగుంటుంది, పాలు వేస్ట్ అవ్వకుండా చాలా టేస్టీగా అయితే ఉంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.